అందరికీ నమస్కారం అండి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. వీరి యొక్క ఖాతాల్లో పెన్షన్ సంబంధించి డబ్బులు అనేవి అయితే జమ చేయబోతున్నారండి. సో ఎప్పుడు జమ చేస్తారో ప్రతిదీ కూడా తెలుసుకుందాం. అలాగే ఎవరు అర్హులు ప్రతిదీ కూడా పాయింట్ టు పాయింట్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతి అప్డేట్ అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పిందనమాట. ఈ యొక్క సెప్టెంబర్ నెలలో పెండింగ్లో ఉన్న పెన్షన్లన్నీ కూడా ఎవరి ఖాతాల వారికి వేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి వృద్ధాప్య అలాగే వితంతులకు చూసుకుంటే నాలుగు వేల రూపాయలు అనేవి జమ చేయబోతున్నారండి. అలాగే దివ్యాంగులు చూసుకుంటే ఆరు వేల రూపాయలు చొప్పున ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం అయితే జమ చేయబోతున్నారండి. అది ఒకటే కాదండి, రేషన్ సంబంధించి కూడా అలాగే పెన్షన్ సంబంధించి కూడా మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు చెప్పి మనకి తెలపడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకుంటే మనకి ఈ యొక్క వారంలో ఈ యొక్క పెన్షన్ సంబంధించి అయితే నిధులు విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుందండి. దీనిపై కూడా అయితే ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేస్తుందని చెప్పాలి. దీనిపై కూడా మనకి ఈ రోజు కానీ రేపు కానీ తొందరలో అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఎప్పుడు ఏ అప్డేట్ వచ్చినా మీకైతే ముందుగా తెలియజేస్తాను. సో మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై.